సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మచేతిబువ్వ. మనం అందరం కూడా అమ్మ చేతి బువ్వ తిని పెరిగిన వాళ్ళమే. ఆ బువ్వ ముద్దల ముద్దలుగా మారి చిట్టి చిట్టి ముద్దలుగా మన నోట్లోకి అమ్మ గోరు ముద్దలు పెట్టినప్పుడు ఈ ప్రపంచంలో మరే రుచైనా దాంతో సరిపోతుందా? సరిపోదు కదా. అటువంటి చక్కని కథ అమ్మచేతిబువ్వ. ఈ కథ ఫిబ్రవరి 2014 విశాలాక్షి మాసపత్రికలో ప్రచురితం. విందాము మరి. సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మచేతిబువ్వ కథ మీకోసం. నాకు మా అమ్మన్న, నేను పుట్టి పెరిగిన ఊరన్నా చాలా ఇష్టం. ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి? ఈ రెండింటి మీద మమకారం. మాది కోనసీమలోని ఓ అందమైన పల్లెటూరు. మా ఊరికన్నా అందమైనది మా అమ్మ మనస్సు. అమ్మకు నేనొక్కడే కొడుకుని. నా చిన్నప్పుడే అనారోగ్యంతో నాన్న చనిపోయారు. నన్నెంతో కష్టపడి చదివించింది అమ్మ. నాన్న పోయే నాటికి మాకు మిగిలింది 2 ఎకరాల మాగాణి, 1 ఎకరం కొబ్బరి తోట. వాటి మీద వచ్చే ఆదాయమే మా కుటుంబానికి ఆధారం. నేను బీటెక్ వరకు చదివానంటే అది అమ్మ ప్రోత్సాహమే. నా సంతోషం కోసం, నా ఉన్నతి కోసం అమ్మ అహర్నిశలు కష్టపడింది. నేను కోరుకున్నట్టుగానే నాకు మంచి ఉద్యోగం కూడా దొరికింది. అప్పుడు అమ్మ ఆనందం అంతా ఇంతా కాదు. నాకు ఉద్యోగం వచ్చినప్పుడు అమ్మ ఎంత సంతోషించిందో, నేను యశోదను పెళ్లి చేసుకుంటానని చెప్పినప్పుడు కూడా అంతే సంతోషించింది. నీ ఆనందం కంటే నాకు ఇంకేం కావాలి కన్నా అంది మనస్ఫూర్తిగా. యశోద నేను బీటెక్ చదువుతున్నప్పుడు ప్రేమించుకున్నాం. ఓ కోటీశ్వరుడి గారాల కూతురు యశోద. ఉన్న ఒక్క కూతురి మాట కాదనలేక నాతో పెళ్లికి ఒప్పుకున్నారు యశోద నాన్నగారు. మాకు పెళ్ళవడమే కాదు, హైదరాబాదులో మా ఇద్దరికీ ఓ పెద్ద కంపెనీలో మంచి మంచి జీతాలతో ఉద్యోగాలు దొరికాయి. యశోద నాన్నగారు కూతురు కోసం కట్టించిన పెద్ద బంగ్లాలో కాపురం పెట్టాం. యశోదకు మా అమ్మన్నా మా ఊరన్నా పెద్ద ఇష్టం ఉండదు. ఎంతో కష్టపడి పెంచిన మా అమ్మను నా దగ్గరకు తెచ్చేసుకుందాం అనుకున్నాను. గాని యశోద మనసు తెలిసిన అమ్మ సున్నితంగా తిరస్కరించింది. చూడు కన్నా, ఈ ఊరితోనూ ఈ ఇంటితోనూ నాకు 70 ఏళ్ల పైన అనుబంధం ఉంది. ఇక్కడి నుంచి నేను ఎక్కడికి రాలేను. ఈ మట్టిలోనే నేను కలిసిపోవాలి అంటూ తప్పించుకుంది. తను మా దగ్గరకు వచ్చి మా మధ్య ఉండే ప్రేమను దూరం చేయదలుచుకోలేదు అని నాకు అర్థమైంది. అందుకే అమ్మని చూడడానికి 2-3 నెలలకోసారి మా ఊరు వెళ్తూ ఉంటాను. ముఖ్యంగా సంక్రాంతికి మాత్రం ప్రతి సంవత్సరం తప్పనిసరిగా వెళ్ళి 4-5 రోజులు ఉంటాను. ఒక్కోసారి యశోద వచ్చేది. తను రాకపోయినా నేను మాత్రం తప్పనిసరిగా వెళ్తాను. సంక్రాంతిని మా ఊళ్ళో బాగా జరుపుకుంటారు. ఇప్పటికీ మా అమ్మ నా చేత భోగిమంట వేయిస్తుంది. భోగి రోజున తెల్లవారకుండా నలుగు పెట్టి స్నానం చేయిస్తుంది. పెద్ద పండగ రోజున పెద్దలను పిలిచి భోజనాలు పెడుతుంది. కనుమ రోజున బళ్ళ పూజ చేయిస్తుంది. ఆ రోజున ఇంట్లో పనివాళ్లకు నా చేత కొత్త బట్టలు పెట్టిస్తుంది. ముక్కనుమ రోజున మా ఊళ్ళో జరిగే మహాలక్ష్మమ్మ తీర్థానికి వెళ్లేవాళ్లం. కోడి పందాల, అమ్మవారి జాతరలతో అంతా సరదా సరదాగా జరిగిపోయేది. ఈ సంవత్సరం నేను బయలుదేరుతుంటే యశోద తను వస్తానంది. నేను ఆనందంగా బయలుదేరాను. హోండా సిటీ కారులో ప్రయాణం హాయిగానే అనిపించింది. ఎంత ఐశ్వర్యమున్నా మాకు అసంతృప్తి. మేం ఏ జన్మలో చేసుకున్న పాపమో మరి మాకు పిల్లలు పుట్టలేదు. ఇంకా పుట్టే అవకాశం కూడా లేదు. నాకిప్పుడు 50 నిండాయి. మా అమ్మకు 70 నిండినా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా తనకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు. యశోదకు నాకు అయితే ఉద్యోగంలో టెన్షను, సంపాదన యావతో బీపీ, షుగర్ లాంటివన్నీ సంక్రమించాయి. ఇప్పటికే మా బ్యాంకు లాకర్లు నిండిపోయాయి. అన్ని బ్యాంకుల్లోనూ డిపాజిట్లు లక్షల్లో ఉన్నాయి. యశోద నాన్నగారి ఆస్తి కోట్లలో ఉంది. అయినా సరే యశోదకు డబ్బు సంపాదన మీద తపన పోలేదు. ఎప్పుడూ నన్ను పోరుతూనే ఉంటుంది. మా ఊళ్ళో ఉన్న భూములకు ధరలు బాగా పెరిగాయి కాబట్టి వాటిని అమ్మేయమని, మా అమ్మకు నెలకింత అని తన ఖర్చులకు పంపుదామని చెబుతూ ఉండేది. అది నాకు ఇష్టం లేదు. ఆ విషయం గట్టిగానే చెప్పేశాను. యశోద అప్పుడేం మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నాతో పాటు బయలుదేరుతుంటే ఏదో అనుమానంగానే ఉంది. ఈ విషయం అమ్మతోనే డైరెక్ట్గా మాట్లాడుతుందేమోనని ఒక పక్క భయంగా కూడా ఉంది. మేము భోగి పండుగ ముందు రోజునే ఇంటికి చేరుకున్నాం. అమ్మ ఆత్మీయంగా ఆహ్వానించింది. కోడల్ని చూసి చాలా సంతోషించింది. మాది పెద్ద మండువా లోగిలి. ప్రతి సంక్రాంతికి ఇంటికి సున్నాలు వేయిస్తుంది. గదులన్నీ శుభ్రం చేయిస్తుంది. మేముండే 4 రోజులు మాకే లోటు లేకుండా చూస్తుంది. మా ఇంటి చుట్టూ కొబ్బరి తోటలు, ఒక పక్క ఏటిగట్టు, దాని నానుకుని గోదావరి ఉంటుంది. అంత మనోహరమైన ప్రకృతిలో పుట్టినందుకు ఎంతో గర్వంగా అనిపించినా ఇక్కడ ఉండలేకపోతున్నామే అనే బాధ మనసును తొలుస్తూ ఉంటుంది. మేం ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి ఇంట్లో చాలామంది కనిపించారు. ఎప్పుడూ ఇంట్లో అమ్మ, ఒకరిద్దరు పనివాళ్ళు తప్ప ఎవరూ కనిపించేవారు కాదు. కానీ ఇప్పుడు ఇంట్లో అమ్మ వయసు వారే 10 మంది వరకు ఆడా మగా కనిపించారు. వాళ్ళంతా ఎవరో నాకు అర్థం కాలేదు. మెత్తగా దూదిలా ఉన్న ఇడ్లీలను కారం పొడి, కొబ్బరి చట్నీతో నంజుకు తిని చిక్కటి పాలతో కలిపిన చక్కటి కాఫీ తాగాం. ఎంత కమ్మటి రుచి నాకిక్కడే దొరుకుతుంది. తెల్లవారితే భోగి, ఇల్లంతా పండుగ వాతావరణం చోటు చేసుకుంది. అమ్మ, నేను, యశోద హాల్లో ఉన్న సోఫాల్లో కూర్చున్నాం. అమ్మ ముఖం ఎంతో ప్రశాంతంగా, ఆరోగ్యంగా, హుందాగా ఉంది. ఈ వయసులో కూడా అలా ఉందంటే ఆశ్చర్యంగా ఉంటుంది. మా ఇంట్లో మొత్తం 6 గదులున్నాయి. ఒక గదిలో అమ్మ ఉంటుంది, మరో గది మాది. మేం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగిస్తాం. ప్రతి వారం ఆ గదిని శుభ్రం చేయిస్తూ ఉంటుంది. మిగిలిన 4 గదులు ఎప్పుడూ ఖాళీగానే ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం వాటిలో ఆ 10 మంది ఉన్నారు. వాళ్ళంతా ఎవరమ్మా అని అడిగాను. అమ్మ గదిలో ఉన్న వాళ్ళందరినీ పిలిచింది. అమ్మ గదుల్లో ఉన్న వాళ్ళని పిలిచింది. వాళ్ళంతా బయటకు వచ్చారు. అంతా వయసు మళ్ళిన వాళ్లే. కానీ వాళ్ళ ముఖాల్లో ఎంతో ప్రశాంతత, బ్రతుకు మీద ఆశ, భద్రత కనిపిస్తున్నాయి. వాళ్ళంతా అన్నీ ఉన్న అనాథలు నాన్న. బ్రతుకు పోరాటంలో ఓడిన వాళ్ళు. వాళ్లల్లో పొడవుగా ఉన్నాయన జగన్నాథం బాబాయ్, మీ నాన్నగారి దగ్గర చుట్టం. ఆయన పక్కనున్నావిడ ఆయన భార్య సుభద్రమ్మ పిన్ని. వీళ్ళకిద్దరు కొడుకులు. ఒకప్పుడు మంచి ఆస్తిపరులైన కొడుకులు అన్ని వ్యసనాలకు బానిసలై ఆస్తంతా తగలేశారు. వీళ్లని పోషించలేమని చెప్పి బయటికి తోలేశారు. వీళ్లు బ్రతుకు మీద ఆశను వదిలేసి ఆత్మహత్య చేసుకోబోయారు. నేనే వాళ్ళని తీసుకొచ్చి మన ఇంట్లో ఉండమన్నాను. ఆ పక్కనున్న ఆవిడ జానకమ్మ గారు భర్త పోయాడు. ఉన్న ఒక్క కొడుకుని ఆస్తులన్నీ అమ్మి కష్టపడి చదివించింది. వాడు అమెరికా పోయి అక్కడ అమ్మాయిని పెళ్ళాడి అక్కడే సెటిల్ అయిపోయాడు. కనీసం తల్లి ఎలా ఉందో అని కూడా వాడు ఆలోచించడం లేదు. ఫోన్ చెయ్యడు, ఏమీ పంపడు. అసలు బతుకుందో లేదో కూడా వాడికి అక్కర్లేకుండా పోయింది. ఆమె నాకు చిన్ననాటి నుండి తెలిసినావిడ కావడంతో మన ఇంట్లోనే ఉంటుంది. ఆ ఇద్దరిలో ఒకరు రెహమాన్ భాయ్, రెండో ఆయన క్రిస్టఫర్, మీ నాన్నగారి ప్రాణ స్నేహితులు. వీళ్ళిద్దరూ కూడా పిల్లల అనాదరణకు గురైన వారే. అందుకే వీళ్లను ఇక్కడే ఉండమన్నాను. మిగతా వాళ్ళంతా కూడా వృద్ధాప్యంలో కన్నవాళ్ల ఆప్యాయతకు దూరమైన వారే. నేనేం వాళ్లకు పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టడం లేదు. మనకున్న దానిలోనే తలో ముద్ద పెడుతున్నాను. మన పొలం మీద ఏటా 25-30 బస్తాల ధాన్యం వస్తుంది. కొబ్బరి తోట మీద నెలకు 2-3 వేలు వస్తాయి. అంతా రోజు తినే గుప్పెడు బియ్యానికి సరిపోతున్నాయి. మన పెరడంతా ఖాళీగానే ఉందిగా. అందులో రోజు కావలసినన్ని కూరగాయల్ని వీళ్లే పండిస్తున్నారు. మనకా లంకంత ఇల్లుంది. అంత ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలన్న బోరుగా ఉంటుంది. వీళ్ళు వచ్చిన తర్వాత నాకు కాలక్షేపం బాగానే ఉంది. అయినా ఈ గదులన్నీ ఖాళీగా ఉండడం వల్ల పాడైపోతున్నాయి కదా. వీళ్ళంతా ఉండడంతో ఇల్లంతా చూడు ఎలా కలకళ్ళాడిపోతుందో అంటూ చెప్పడం ఆపింది. నేను హిమాలయాలను చూడలేదు, కానీ అంతకన్నా ఎత్తు ఎదిగిపోయిన అమ్మను చూస్తున్నాను. అమ్మ ఎంత నిస్వార్థపరురాలు. ఉన్న దాంట్లోనే 10 మందికి పెట్టాలనుకోవడం ఎంత గొప్ప విషయం. ఎంతమంది ఆలోచిస్తారు ఇలా. నేను మాత్రం ఏం చేస్తున్నాను? బ్యాంకుల్లో లక్షలు మూలుగుతున్నాయి, ఆస్తులు కోట్లలో ఉన్నాయి. ఏం ప్రయోజనం? యశోద మాత్రం అమ్మ వంక వాళ్ల వంక వింతగా చూస్తోంది. వాళ్లలోని రహమాన్ భాయి అన్నాడు, చూడు బాబు, మీ నాన్న మేము ప్రాణ స్నేహితులం. మా మధ్య రక్త సంబంధం లేదు గాని సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉండేవాళ్లం. ఆయన పోయినా అమ్మగారు కూడా మమ్మల్ని సొంత తోబుట్టువులాగే ఆదరించారు. ఆ అమ్మ చేతి బువ్వ మాలో బ్రతుకు మీద ఆశల్ని పెంచింది. ఆ తల్లే లేకపోతే మేము ఈ పాటికి లోకాన్ని విడిచిపోయేవాళ్లమేమో. మా ఆయుష్ కూడా పోసుకుని ఆ తల్లి నూరేళ్లు బతకాలని, మాలాంటి వాళ్లకు అండగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆయన అలా అంటుంటే నా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. యశోద కళ్ళు కూడా చెమ్మగిల్లినట్లు అనిపించింది. వీళ్లే కాదురా, వీళ్లలాంటి వాళ్ళు మన ఊళ్ళో చాలామంది ఉన్నారు. అందరినీ నేను చూడలేను కదా. ఏ మహానుభావుడైనా పుణ్యం కట్టుకుంటే వాళ్ళ బ్రతుకులు కూడా బావుంటాయి అంది అమ్మ. ఆ మధ్యాహ్నం అమ్మ చేతి వంట రుచి చూశాం. దోసకాయ ముద్దపప్పు, చిక్కుడుకాయ వేపుడు, కమ్మని నెయ్యి, గడ్డ పెరుగు, కడుపు నిండా తిన్నాం. దేవతలు తాగే అమృతం ఎలా ఉంటుందో గాని అమ్మ చేతి వంట అంతకు మించే ఉంటుంది. రాత్రంతా ప్రయాణం చేశామేమో. భోజనం చేసిన వెంటనే నిద్ర పట్టేసింది. సాయంత్రం 5 గంటలకు గాని మెలకువ రాలేదు.
వంటింట్లో నుంచి పండగ కోసం చేస్తున్న పిండి వంటల ఘుమఘుమలు నాసికారంధ్రాలను తాకుతున్నాయి. ప్రతి సంవత్సరం అమ్మ సంక్రాంతికి నాకిష్టమైన అరిసెలు, సున్నుండలు, జంతికలు, పూతరేకులు చేయిస్తుంది. యశోద టీ తెచ్చింది. టీ తాగి ఆలోచనల్లో పడ్డాను. సాయంత్రం 6 గంటలకు యశోదను తీసుకుని గోదావరి ఒడ్డుకు వెళ్ళాను. ఇసుక తిన్నెల మీద ఇద్దరం కూర్చున్నాం. గోదావరి మీద నుంచి చల్లని గాలి వస్తోంది. సాయంకాలపు నీరెండ గోదావరి అలల మీద పడి వెండిలా మెరుస్తోంది. యశు, నీకో విషయం చెప్పాలని ఇక్కడికి తీసుకొచ్చాను. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అది నీకు నచ్చుతుందో లేదో నాకు తెలీదు. కానీ నేనేం చెయ్యాలనుకుంటున్నానో మాత్రం చెబుతాను విను. నేను ఉద్యోగానికి రిజైన్ చేసి ఈ ఊరు వచ్చేద్దాం అనుకుంటున్నాను అంటూ ఆగాను. యశోద నా వంక ఆశ్చర్యంగా చూసింది. అమ్మ చేస్తున్నది చూశాక ఆమె ముందు నేను చాలా అల్పుడిలా అనిపించాను. అందుకే ఆమె బాటలో నేను పయనించాలని అనుకుంటున్నాను. ఈ ఊళ్ళో వృద్ధులకు, అనాథలకు ఓ ఆశ్రమాన్ని నిర్మించాలనుకుంటున్నాను. కడుపున పుట్టిన పిల్లల చేత అనాదరణకు గురైన తల్లిదండ్రులకు, అమ్మా నాన్నలను కోల్పోయిన పిల్లలకు ఆశ్రయం కల్పించాలని నిర్ణయించుకున్నాను. మనకా పిల్లలు లేరు. ఇంకా సంపాదించి ఏం చేసుకోవాలో అర్థం కావడం లేదు. మనం తోటి మనుషులకు సాయం చేయకపోతే ఈ జీవితానికి అర్థం లేదనిపిస్తోంది. ఈ విషయంలో నిన్ను ఏం బలవంత పెట్టదలుచుకోలేదు. మీ నాన్నగారు ఆస్తి నాకు అక్కర్లేదు. నా అకౌంట్లో ఉన్నది నాకు చాలు. నువ్వు అక్కడే ఉండేటట్లయితే ఉండొచ్చు. ఇక్కడి వాతావరణం, అమ్మ చేతి వంట నన్ను ఆరోగ్యవంతుణ్ణి చేస్తాయి అనిపిస్తుంది. చెప్పడం ఆపాను. కాసేపు ఆలోచించి యశోద అంది, నాదో కోరిక తీర్చేటట్లయితే నేను కూడా మీతో పాటు ఇక్కడే ఉండిపోతానండి. ఏమిటో చెప్పు అన్నాను. మనకి పిల్లలు లేరు. అంత మాత్రం చేత నేను తల్లిని కాకుండా పోను కదా. నాకు తల్లిని అనిపించుకోవాలనే కోరిక చాలా గాఢంగా ఉంది. అందుకని అనాథ శిశువులైన ఒక పాపను ఒక బాబును మనం దత్తత తీసుకుందాం. వాళ్లను కన్న బిడ్డల కంటే ప్రేమగా పెంచుతాను. నేను తల్లి ప్రేమను పొందుతాను. మీరు చేస్తున్న దానికి నా వంతు కృషి చేస్తాను. నేను నా ఉద్యోగానికి రిజైన్ చేస్తాను. అక్కడ మన సంపాదన అంతా ఇక్కడికి తీసుకొచ్చి మరింత మందికి సాయపడదాం అంది మనస్ఫూర్తిగా. యశోద నిర్ణయాన్ని హర్షించకుండా ఉండలేకపోయాను. యశోద చేతిని తీసుకుని ప్రేమగా నొక్కాను. ఆ రాత్రి భోజనాలు అయ్యాక అమ్మ పక్కన కూర్చుని విషయం చెప్పాను. అమ్మ ఆనందం మాటల్లో వర్ణించలేను. నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుని నా తలను ఒడిలో పెట్టుకుని నా నుదుటి మీద తన అరచేతితో స్పృశించింది. అమ్మ ఒడిలోని హాయి అమ్మ చేతి బువ్వంత కమ్మగా ఉంది. సశేషం. ఇంతవరకు మీరు సీనియర్ కథారచయిత డాక్టర్ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మచేతిబువ్వ కథ విన్నారు. ఈ కథపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్లీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.